హలో
సార్ నమస్తే
నమస్కారం అండి.
సార్, నేను రజక సంఘం జాతీయ అధ్యక్షుని, నా పేరు మొగ్గా అనిల్ కుమార్ రజక మాట్లాడుతున్నా సార్.
చెప్పు ప్రెసిడెంట్ గారు.
సార్, ఈ KT మండలంలో ఊర్ల రజకులకు మధ్యలకు మధ్యలో దాడులు జరిగినాయి సార్. ఆ విషయం మీద మీతో మాట్లాడదామని ఫోన్ చేసిన సార్.
నిన్న నిన్న ఇన్సిడెంట్ జరిగింది. నిన్ననే ఎఫ్ఐఆర్ చేసిన నేను.
సార్ సార్
నిన్ననే ఎఫ్ఐఆర్ చేసిన, వాళ్ళ ఊరు కూడా ఎంక్వైరీ చేసుకొని వచ్చిన.
సార్ సార్
బాగా ఇంజూరీ బాగా తగిలినది వాళ్ళది, చాలా తప్పు. కురుగోలు కురుగోల పిల్లలు.
మామూలుగా సార్ కన్ను పోయే విధంగా ఉంది సార్. నేను ఇప్పుడు వీడియో కాల్ చేసి మాట్లాడితే ఏడుస్తారు వాళ్ళు. నిన్ను ఇంకా ఎట్లా వల్గర్ లాంగ్వేజ్ ఎట్లుంటుంది సార్, మిమ్మల్ని నిన్ను ఏం చేసిపోయినా ఎవడయ్యా అడిగేది అది ఇది అని చెప్పేసి లేడీస్ మీద కూడా తలుపు తలుపులు పెట్టుకోరు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు.
అయితే అప్డేట్ ఏంటంటే
Sir
complaint ఇవ్వడమే కొంచెం, అంటే కొంచెం నేను పోయినప్పటికీ కూడా వాళ్ళే మేమే బోన్గా రాసిస్తామని రాసిస్తుండ్రు నాలుగు నాలుగు గంటలకు అట్లా.
sir sir
నేను ఎఫ్ఐఆర్ చేసిన.
sir sir
ఈరోజు వాళ్ళను ఒకరిని పిలిపించి నైట్ ఎనిమిది తొమ్మిది దాకా కూర్చోబెట్టా పోలీస్ స్టేషన్లో.
sir sir
అయితే ఈరోజు సీఎం గారిది బందో ప్రోగ్రామ్ ఉండే మూసాపేట లిమిట్స్లో మండలి.
yes sir okay
మీ నేను అక్కడ వెళ్ళి నాకు డ్యూటీ పడినది. యాక్చువల్గా నిన్ననే పోలే కానీ దీని కొరకు ఆగిపోయినా.
sir sir
ఈరోజు పోయి రిటర్న్ అయినా నేను, ఇంకా అక్కడ రీచ్ కాలేదు. నేను దాంట్లో ఆల్రెడీ నేను చాలా అన్యాయము, అది వాళ్ళని కంపల్సరీ నేను జైలుకు పంపిస్తాను.
sir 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 తప్పకుండా సార్, వాళ్ళు తప్పకుండా ముప్పై మందిని వదిలేదు సార్. తప్పనిసరిగా నేను రేపు ఎల్లుండి వచ్చి మిమ్మల్ని కలుస్తాను. నేను తప్పకుండా అయితే వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కఠినంగా సెక్షన్ పెట్టాలి. ఎందుకంటే ఈ రోజు వీళ్ళ మా మీద చేసినటువంటి రజకుల మీదనే వేసి రేపు ఇంకోరి మీద కూడా చేస్తారు సార్ వాళ్ళు.
నేను కంపల్సరీ చేసేస్తాను.
తప్పకుండా మీరు వాళ్ళనైతే ఖాళీగా వదిలిపెట్టలే. నేను కృష్ణమారెడ్డి గారి దగ్గర కూడా మాట్లాడిన, ఎమ్మెల్యే గారి దగ్గర.
వీలైతే రేపే కంప్లీట్ చేస్తాను.
నేను తప్పకుండా వాళ్ళని జైలుకు పంపించాలి సార్, తప్పకుండా.
Okay.
Okay, thank you sir, thank you.